రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం రోజు వచ్చే సంకటహర చతుర్థి అత్యంత విశేషమైనది. భక్తులు తమ యొక్క కష్టాలను తొలగించుకోవడానికి ఈ రోజున వినాయకుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈరోజు పూజా విధానము మరియు ముడుపు కట్టే పద్ధతి, చంద్రునికి ఆర్ఘ్యం ఇచ్చే విధానాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంకటహర చతుర్థి పూజా విధానము. ఉదయాన్నే తలస్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు కానీ లేదా పసుపు రంగు దుస్తులు కానీ ధరించటం శ్రేష్టం. నా కష్టాలన్నీ తొలగిపోవాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని రోజంతా ఉపవాసం ఉండాలి. ఆరోగ్యం సహకరించని వారు పళ్ళు, పాలు తీసుకోవచ్చు. పూజ సాయంత్రం సమయంలో గణపతిని షోడశోపచారాలతో పూజించాలి. వినాయకుడికి ఇష్టమైన గరిక, మందార పూలు సమర్పించాలి. అలాగే వినాయకుడికి ఇష్టమైనటువంటి నైవేద్యం ఉండ్రాళ్ళు లేదా కుడుములను నైవేద్యంగా పెట్టాలి. సంకటహర చతుర్థి రోజున వినాయకుడికి ముడుపుని ఎలా కట్టాలి అంటే, అయితే చాలామంది తమ కోరిక నెరవేరాలి అని వినాయకుడికి ముడుపు కడుతూ ఉంటారు. ముడుపుని ఏ విధంగా కట్టాలి అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కొత్త తెల్లటి లేదా పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానికి పసుపు రాసి సిద్ధం చేసుకోండి. అందులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు పోక చెక్కలు, ఒక రూపాయి నాణెం, కొంచెం అక్షింతలు ఉంచాలి. మీ కోరికను మనసులో గట్టిగా తలచుకుంటూ ఆ వస్త్రాన్ని మూడు ముడులు వేసి మూట కట్టాలి. ఈ ముడుపును పూజా మందిరంలో గణపతి విగ్రహం ముందు ఉంచాలి. మీ కోరిక నెరవేరిన తర్వాత లేదా ఏదైనా సంకటహర చతుర్థి రోజున ఆ ముడుపును విప్పి అందులోని నాణ్యాన్ని హుండీలో వేసి స్వామివారికి మొక్కు తీర్చుకోవాలి. ఆర్ఘ్యం ఎలా సమర్పించాలి? సంకటహర చతుర్థి రోజున రాత్రి చంద్రదర్శనం తర్వాతే ఉపవాసం విరమించాలి. చంద్రునికి ఆర్ఘ్యం ఇచ్చే పద్ధతి. సమయం చంద్రోదయం అయిన తర్వాత సాధారణంగా రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్య స్థానాన్ని బట్టి మారుతుంది. ఒక రాగి లేదా వెండి పాత్రలో నీటిని తీసుకోవాలి. అందులో కొంచెం పాలు, చందనం, అక్షింతలు మరియు తెల్లటి గన్నేరు పూలు వేయాలి. చంద్రునికి చూస్తూ రెండు చేతులతో పాత్రను పట్టుకొని నీటిని దారగా వదులుతూ ఈ క్రింది మంత్రాన్ని పఠించాలి. గగనార్ణవ మాణిక్య చంద్ర దక్షాయణీపతే గృహానార్ఘ్యం యమాదత్తం గణేశ ప్రీతివర్ధన. ఆర్ఘ్యం వదిలిన తర్వాత చంద్రునికి, గణపతికి నమస్కరించి ప్రసాదం తీసుకొని ఉపవాసం విరమించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ చేయటం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.